Hello guys, welcome to another video. Welcome to WWE updates in Telugu. వీడొకడు గుండుగాడు same to same Johnny Sins లాగా తయారై వస్తాడు. ఈ రియా రిప్లీ వల్ల మరో కొత్త కాంట్రాక్ట్ ని తీసుకొచ్చాను, ఓసారి వచ్చిపో అమ్మా.
Iyo Sky and Bianca Belair.
వాళ్ళిద్దరిని పిలిచిన తర్వాత మూడో వ్యక్తి కూడా అక్కడ ఎంటర్ అయిపోతది. ఆమె పేరే రియా రిప్లీ. నాకు మ్యాచ్ కావాలి, I want re match అని చెప్తది. ఆ తర్వాత వీళ్ళ ముగ్గురి బాధని భరించలేక ఈ గుండుగాడు ఒక నిర్ణయానికి వస్తాడు. నీకు మ్యాచ్ కావాలి అంతే కదా రియా రిప్లీ, ఇప్పుడు వచ్చే WWE Monday night రాలో Rhea Ripley versus Iyo Sky WWE women's world heavyweight championship match జరుగుతుంది. ఎవరైతే గెలుస్తారో వాళ్ళు WWE WrestleMania 41లో ప్రియాంక బెల్లార్తో పోరాడతారు అని చెప్పేస్తాడు మన గుండుగాడు. రియా రిప్లీ అండ్ ప్రియాంక బెల్లార్ మాట్లాడుతూ ఉంటారు. మధ్యలోనేమో ఇయో స్కై వస్తది. ఇక చూడు, ఇయో స్కైని పట్టి దొబ్బేస్తది. ఏమే నన్ను గుర్తించండి, నేను ఛాంపియన్, నేను ఛాంపియన్ అని గుర్తించండి, రేపు నాతోనే పోరాడే వాళ్ళు మీరు. పోయిన మండే నైట్ రాలేమో ప్రియాంక బెల్లార్ దొబ్బేసింది, ఇప్పుడేమో నువ్వు రియా రిప్లీ, ఏమే నన్ను గుర్తించండి. ఆ తర్వాత ఎవరికి వారు గుద్దుడే గుద్దుకుంటారు. ఆ తర్వాత ప్రియాంక బెల్లార్ రెసల్ మేనియా సైన్ ని చూపిస్తుంది. ఈ రెసల్ మేనియా 41లో జరగబోయే త్రిబుల్ థ్రెట్ మ్యాచ్, ఈ మ్యాచ్ లో గెలవబోయే ఒక మనిషి గురించి మాట్లాడుతున్నాను. ఆ మనిషి పేరు సెత్ ఫ్రీకెన్ రాలిన్స్. ఈ మ్యాచ్ ని ఎవరు గెలుస్తారంటే సెత్ ఫ్రీకెన్ రాలిన్స్, ఇది మాత్రం పక్కా. Seth Rollins రెసల్ మేనియా 41లో Roman Reigns ని అండ్ Cm punk ని ఓడించిన తర్వాత పాల్ హేమెన్ ఏమో Seth Rollins వైపు వెళ్ళిపోతాడని రూమర్స్ వస్తున్నాయి. వీళ్ళ ముగ్గురి మధ్యలో రెసల్ మేనియా 41లో ఏం జరగబోతుందో ఏం జరుగుతుందో చూడాలి మరి. నిన్న జరిగిన WWE Monday night రాలో John Cena 2013లో వేసుకున్న మర్చండైజ్ ని వేసుకువచ్చారు. లాస్ట్ టైం is now అనుకుంటా. నిన్న జరిగిన WWE Monday night రాలో నేను వచ్చాను, అందరు నన్ను హేట్ చేశారు అండ్ చిన్న పిల్లవాడు చిన్న ముఖం పెట్టుకున్నాడు. మీరు ఏమైతే నాకేంటి, నాకు అవసరం లేదు, మీరు ఎటైనా పోండి, ఎటైనా సావండి, నాకు అవసరం లేదు బాబు, నాకు అవసరం లేదు, నాకు ఎందుకు, నేను మారిపోయాను, ఇలానే నేను ఉంటాను ఇప్పటి నుంచి అని John Cena చెప్పుకొచ్చాడు. ఆ తర్వాత Cody Rhodes and John Cena వాళ్ళిద్దరి మధ్యలో మాటలు చేతలు జరుగుతాయి. మళ్ళా వీళ్ళిద్దరు గొడవైందిరా బాబు, రెసల్ మేనియాలో తన్నుకోండ్రా మీరు ఇంతగానం సోకిగా ఉంటే, ఇప్పుడు కాదు రెసల్ మేనియాలో మ్యాచే ఉంది, ఇంకా ఇప్పుడేం గుద్దుకుంటారు ఎప్ప. రెసల్ మేనియా 41లో ఇక మ్యాచే ఉంది, గుద్దుడు గుద్దుకోండి, కుమ్ముడు కుమ్ముకోండి. అక్కడ మీరు ఎంతగానం గుద్దుకున్నా ఎంతగానం సంపుకున్నా మీకు అడిగేవారే లేరు. లాస్ట్కి John Cena and Cody Rhodes వాళ్ళిద్దరు వెళ్ళిపోతారు.
The beast Brock Lesnar వచ్చే రూమర్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు వచ్చే రెసల్ మేనియా 41లో the rock తో కలిసి Brock Lesnar కూడా వస్తాడని రూమర్స్ వస్తున్నాయి. రెసల్ మేనియాలో అయినా రావచ్చు, లేకపోతే డబ్ల్యూడబ్ల్యూఈ సమ్మర్ స్లామ్ ముందు అయినా రావచ్చు the beast Brock Lesnar. ఇక చూడు, ఎప్పుడు వస్తాడో ఏమో, డబ్ల్యూడబ్ల్యూఈ కూడా కన్ఫామ్ చేయలేదు, ఎవరు కన్ఫామ్ అప్డేట్ ఏం చెప్పలేదు. కానీ the beast Brock Lesnar confirm గా వస్తాడు, కన్ఫామ్ గా వస్తాడు. ఎప్పుడు వస్తాడో ఎవరికి తెలియదు. Thank you for watching this video. Thank you so much. Like and share, subscribe my channel. Thank you guys. Love you guys.